అందరికీ నమస్కారం. కనకధారాస్తవంలో నాలుగవ విభాగం వినిపిస్తున్నవారు Balasubramanyam Kalavalapalli. సంపత్కరాణి సకలేంద్రియనందనాని సామ్రాజ్యదాన నిరతాని సరోరుహాక్షి త్వద్వందనాని దురితాహరణోద్యతాని మామేవ మాతరనిశం కలయంతు మాన్యే. పద్మపత్రాల లాంటి కన్నులు గల తల్లి, నీకు సలిపే నమస్కారాలు సమస్త సంపదలను సమకూరుస్తాయి, అన్ని ఇంద్రియాలకు ఆనందం కలిగిస్తాయి, సామ్రాజ్య వైభవాలను అనుగ్రహిస్తాయి, పాపాలను నిశ్శేషంగా రూపుమాపుతాయి. పూజ్యురాలవైన ఓ మాత, నీ చరణారవిందములకు వందనాలు సమర్పిస్తున్నాను. నన్ను కృతార్థుణ్ణి గావించు. యత్కటాక్ష సముపాసనా విధిః సేవకస్య సకలార్థ సంపదః సంతనోతి వచనాంగమానసైః త్వాం మురారి హృదయేశ్వరీం భజే, త్వాం మురారి హృదయేశ్వరీం భజే. అమ్మా శ్రీ మహాలక్ష్మి, నిన్ను కొలిచేవారికి నీ కృపా కటాక్ష వీక్షణాలు సకలార్థములను సంప్రాప్తింపజేస్తాయి. శ్రీహరి ప్రాణనాయికవైన తల్లి, నిన్ను మనోవాక్కాయములచే సేవిస్తున్నాను, నన్ను అనుగ్రహించు. సరసిజ నయనే సరోజహస్తే ధవళతరాం సుఖగంధమాల్యశోభే భగవతి హరివల్లభే మనోజ్ఞే త్రిభువన భూతికరీ ప్రసీద మహ్యం. తామర రేకుల లాంటి కన్నులు కలది, తామర మొగ్గను చేత ధరించినది, మిక్కిలి తెల్లని జిలుగు ఒలువ కట్టినది, శరీరం పైన గంధపు పూతతో మెడలో పూల దండలతో విరాజిల్లుచున్నది, మనస్సునకు ఇంపు గొలిపే అందచందాలు కలది, ముజ్జగాలకు సిరి సంపదలను వసంగునట్టిది, జ్ఞాన బల ఐశ్వర్య వీర్య శక్తి తేజస్సులు అనే ఆరు గుణాలతో వెలుగొందేది, శ్రీమన్నారాయణమూర్తికి జీవితేశ్వరి అయిన ఓ మహాలక్ష్మి, నన్ను అనుగ్రహించు తల్లి.
దిగస్తిభిః కనకకుంభముఖావసృష్ట స్వర్వాహినీ విమలచారుజల ప్లుతాంగీం ప్రాతర్నమామి జగతాం జననీం అశేషలోకాధినాథ గృహిణీం అమృతాబ్ధిపుత్రీం. ఐరావతాది దిగ్గజాలు ఆకాశ గంగానదీ జలాలను కనక కలశాలతో తీసుకుని వచ్చి తమ తొండాలతో అభిషేకించగా తడిసిన సకలావయవములు కలది, జగాలన్నింటికీ జనని, సమస్త లోకాలకు ప్రభువైన శ్రీ మహావిష్ణువు ఇల్లాలు, క్షీరసాగర పుత్రి అయిన శ్రీ మహాలక్ష్మిని ఉదయాన్నే నమస్కరిస్తున్నాను. కమలే కమలాక్షవల్లభే త్వం కరుణాపూరతరంగితైః అపాంగైః అవలోకయ మాం అకించనానాం ప్రథమం పాత్రం అకృత్రిమం దయాయాః. పద్మాలలాంటి నేత్రాలు గల శ్రీమన్నారాయణమూర్తికి ప్రియురాలవైన ఓ కమలాంబిక, నా మనవి ఆలకించు. నేను దరిద్రులలో అగ్రేసరుణ్ణి, నీ కృపకు అన్ని విధాలా అర్హుణ్ణి. ఇలాంటి నన్ను దయారసం తొణికిసలాడే నీ కడగంటి చూపులతో నన్ను కనుగొని ధన్యుణ్ణి గావించు తల్లి. బిల్వాటవీమచ్చల సత్సరోజే సహస్రపత్రే సుఖ సన్నివిష్టాం అష్టాపదాంభోరుహ పాణిపద్మాం సువర్ణవర్ణాం ప్రణమామి లక్ష్మీం. బిల్వ వనం నడుమ సహస్రదళ శోభితమైన పద్మంలో హాయిగా కూర్చున్నది, కనక కమలాన్ని చేత ధరించినది, పసిడి దేహకాంతి కలది అయిన రమాదేవికి నమస్కరిస్తున్నాను. కమలాసన పాణినా లలాటే లిఖితాం అక్షర పంక్తిం అస్య జంతోః పరిమార్జయ మాం పరిమార్జయ మాతరంఘ్రిణా తే ధనిక ద్వార నివాస దుఃఖదోగ్ధ్రీం. అమ్మా, ధనవంతుల వాకిళ్ల ముందు నిలబడి యాచిస్తూ వారు ఇచ్చే డబ్బుతో బ్రతకమని ఈ ప్రాణి నొసట బ్రహ్మదేవుడు వ్రాసిన వ్రాతను నీ కాలితో తుడిచి నన్ను ధన్యుణ్ణి చెయ్యి తల్లి. అంభోరుహం జన్మగృహం భవత్యాః వక్షస్థలం భర్తృగృహం మురారేః కారుణ్యతః కల్పయ పద్మవాసే లీలాగృహం మే హృదయారవిందం లీలాగృహం మే హృదయారవిందం. అమ్మా, నీ పుట్టిల్లు పద్మం, మెట్టినిల్లు శ్రీమన్నారాయణుని వక్షస్థలం. ఆ విధంగానే కనికరంతో నా హృదయ పద్మాన్ని నీవు క్రీడాగృహంగా చేసుకో తల్లి. స్తువంతి యే స్తుతిభిః రమాభిర్వన్వహం స్తువంతి యే స్తుతిభిః రమాభిరన్వహం త్రయీమయీం త్రిభువనమాతరం రమాం గుణాధికా గురుతర భాగ్యభాజినో భవంతి తే భువి బుధ భావితాశయా. ఎవరు ప్రతిదినం వేదస్వరూపిణి ముజ్జగాలకు తల్లి అయిన లక్ష్మీదేవిని ఈ స్తోత్రంతో స్తుతిస్తున్నారో వారు అధిక సద్గుణ సంపన్నులు, పరమ భాగ్యోపేతులు అయి ఈ పుడమిలో పండితుల ప్రశంసలకు పాత్రులవుతున్నారు. కనకధారాస్తవం యత్శంకరాచార్య నిర్మితం త్రిసంధ్యం యః పఠేన్నిత్యం స కుబేరసమో భవేత్. ఎవరు శంకర భగవత్పాదాచార్యులచే రచింపబడిన ఈ కనకధారా స్తవాన్ని ఉదయ మధ్యాహ్న సాయంకాలాలలో చదువుతారో వారు నవనిధులకు నాయకుడైన కుబేరునితో సమానులు కాగలరు. ధన్యవాదములు.